Sanatanam Hindu Jatiyavadam YouTube channel. S four hundred Sudarshana Chakra Russia కంటే ఇండియా పాక్ వార్లో చాలా అద్భుతంగా పనిచేయడానికి ఉన్న కారణాన్ని సుధాకృష్ణన్ గారు తమ ఫేస్బుక్లో పెట్టారు. అది చూద్దాం ఏంటో. భారత్ పాకిస్తాన్ల మధ్య జరిగిన ఇప్పటి సంఘర్షణలో లోకమంతా మాట్లాడుకున్న ఒక ముఖ్యమైన విషయం మన ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ గురించి. అందులో మనం ఉపయోగించిన S four hundred Sudarshana Chakra అనే ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ గురించి. రష్యా తయారు చేసిన s four hundred అనే ఈ సిస్టమ్ ఇండియా కొనుగోలు చేసింది not same to same, ఉన్నది ఉన్నట్టుగా కాదు, మనకి కావాల్సిన విధంగా మార్పులు చేర్పులతో. రష్యా యొక్క నిర్మితి మన DRDO యొక్క సాంకేతిక నైపుణ్యం జోడించి మనకు కావలసినదిగా మార్పులు చేసి ఎక్స్క్లూజివ్గా భారతదేశం కోసం కొన్న సిస్టమ్ ఈ సుదర్శన చక్రం. ఎందుకు ఇలా నేను రాశాను అంటే, నేను అంటే రచయిత. ఇదే s four hundred సిస్టమ్ను రష్యా తమ దేశ రక్షణ కోసం కూడా వాడుతోంది. కానీ రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఈ సిస్టమ్ అంతగా విజయవంతం కాలేదు. పలుసార్లు ఉక్రెయిన్ పలుమార్లు రష్యాలోకి మిసైల్ వర్షం కురిపించింది. దానిని పూర్ణ స్థాయిలో ఈ సిస్టమ్ నిర్వీర్యం చేయలేకపోయింది అనేది మనం చూసాం. అలాగే మరో సిస్టమ్ ఇజ్రాయెల్ ఉపయోగించే ఐరన్ డోమ్ అనేది, అక్కడ కూడా మనం పోయిన ఏడాది చూసాం, హమాస్ ఆక్రమణలలో ఆ సిస్టమ్ ఊగిసలాడింది. అమెరికా ఉపయోగించే పేట్రియాట్ సిస్టమ్ లేదా డేవిడ్స్ స్లింగ్లు కూడా పలుమార్లు ఫెయిల్ అవ్వటం చూసాం. పాకిస్తాన్ ఉపయోగించేది చైనా నిర్మిత హెచ్క్యూ నైన్ అనే డిఫెన్స్ సిస్టమ్, అది కూడా ఎలా ఫెయిల్ అయిందో మనం చూసాం. మరి Indian air defence system Pakistan పంపిన మిసైళ్ల నుండి, డ్రోన్ల నుండి, అలాగే యుద్ధ విమానాల నుండి ఎలా సక్సెస్ఫుల్గా రక్షణ ఇవ్వగలిగింది అనేది చర్చా విషయంగా మారింది. s four hundred సుదర్శన చక్రంతో పాటు మనం ఇజ్రాయెల్ సహకారంతో నిర్మించిన బారాక్ ఎయిట్ కూడా ఇందుకోసం విజయవంతంగా వాడుతున్నాం. ఈ విజయం వెనుక ఉన్న అతి ముఖ్యమైన వ్యక్తి ఎవరో తెలుసా? మిసైల్ మ్యాన్గా మనమంతా ఎంతో ప్రేమతో దైవతుల్యునిగా ఆరాధించే మిసైల్ మ్యాన్ మన మాజీ రాష్ట్రపతి శ్రీ ఏపీజే అబ్దుల్ కలాం గారు అనేసి అందరూ అనుకుంటారు. ఆయన మన భారతదేశం యొక్క మహనీయులైన శాస్త్రవేత్త. కానీ ఆయన కాదు నేను చెప్పే వ్యక్తి, ఆయన కాదు నేను చెప్పబోయే ఆ ముఖ్యమైన వ్యక్తి. అది ఆంధ్రాతో సంబంధం కలిగిన మరో మహనీయుడు శ్రీ prahladaramarao గారు. ఈయన DRDO చైర్మన్గా ఉన్నారు, అలాగే డిఆర్డిఎల్ యొక్క డైరెక్టర్గా ఉన్నారు.
శ్రీ prahladaramarao గారి ఆధ్వర్యంలోనే మనం ఈరోజు గర్వంగా చెప్పుకునే లోకంలోని అన్ని మిసైళ్ల కన్నా అతి వేగంగా దూసుకుపోగలిగే మిసైల్ భారతదేశపు బ్రహ్మాస్త్రం అయిన బ్రహ్మోస్ను తయారు చేసింది. S four hundred system నూటికి నూరు పాళ్ళు విజయవంతంగా పనిచేయడానికి దోహదపడిన మరో ముఖ్య కారణం అందులో ఉపయోగించే సర్ఫేస్ టు ఎయిర్ మిసైల్ అయిన ఆకాశ్ మిసైల్ యొక్క శక్తి. టార్గెట్ను ఎటువంటి తేడా లేకుండా కూల్చివేయగల టాలెంట్ ఉన్న ఆకాశ్ మిసైల్ రూపకల్పన చేసింది కూడా శ్రీ prahladaramarao గారి నేతృత్వంలోనే. ఇవే కాకుండా మన బహిరాకాశ పద్ధతుల్లో కీలకమైన నిర్ణయాలు, సహకారాలు ఇచ్చి ఈరోజు భారతదేశం లోకంలోనే స్పేస్ సైన్స్లోనూ మిసైల్ శక్తిలోనూ ముందుకు రావడానికి తమ కర్తవ్యాన్ని నిర్వహించిన ఆ మహానుభావునికి ఈనాడు దేశ ప్రజలు వినమ్రంగా తమ కృతజ్ఞతను తెలుపుకుంటున్నారు. రెండు వేల పదిహేనులో దేశ అత్యున్నత పురస్కారం అయినటువంటి పద్మ అవార్డు ఆయనకు ఇచ్చి ఆదరించడం జరిగింది. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.